Praise the lord. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదూ? మీరందరూ క్షేమంగా ఉండాలని దైవజనుడిగా నా అనుదిన ప్రార్థన. మంచిది. చాలా కాలం తర్వాత మరలా మీ ముందుకు రావడం జరిగింది. ఈ సేవా భారంలో బిజీగా ఉండటం వల్ల ఈ కార్యక్రమాలు కొంచెం వెనకబడ్డాయి. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన సమయానికి ఆ దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది. ఈరోజు చదువుకున్న వాక్య భాగం ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో నుండి మనం చదువుకుంటే ఆదికాండం 43 అధ్యాయము 23 వచనం చదువుకుంటే మీకు క్షేమం కలుగుతుంది అని రాయబడి ఉంది అక్కడ. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు క్షేమం లేదు, కుటుంబాల్లో క్షేమం లేదు, భార్యాభర్తల మధ్య క్షేమం లేదు, అన్నదమ్ముల మధ్య క్షేమం లేదు, అక్కచెల్లెల మధ్య క్షేమం లేని పరిస్థితులు. ఎక్కడ చూసినా ప్రమాదాలు. విమానం ఎక్కి ప్రయాణం చేసినా అక్కడ క్షేమం లేదు, ట్రైన్ ఎక్కి ప్రయాణం చేసినా అందులోనూ క్షేమం లేదు, బస్సు ఎక్కి ప్రయాణం చేసినా అందులోనూ క్షేమం లేదు. ఎక్కడికి వెళ్ళినా అశాంతి, అసమాధానం వెంటాడుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం క్షేమంగా ఉండాలి అంటే ఏం చేయాలి అన్నది ఈరోజు వాక్యంలో మనం విందాం. ఏమండి, మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము మనం చదువుకుంటే ఆడ రాయబడిన మాట ఒకటి ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 6వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఏమనయ్యా అంటే 6వ వచనంలో, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమం కలుగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజేసెను. అవును, నీకు క్షేమం ఉండాలి, నీ పిల్లలకు కూడా క్షేమంగా ఉండాలి. ఈ రోజున నీకు నీ పిల్లలకు కూడా క్షేమం లేని పరిస్థితులు ఎందుకో తెలుసా? మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుని దేవునిలో ఉండవలసిన నీవు బయట తిరుగుతున్నావు. బాప్తిసం తీసుకున్న నీవు భయభక్తులు లేకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. దేవుని మందిరం లెక్కలేదు, దైవ సేవకుడు మాట ఇష్టం లేని పరిస్థితుల్లో తిరుగుతున్నావు. కాబట్టి నువ్వు అశాంతికి అసమాధానానికి గురైపోతున్నావు. దేవుని సన్నిధి దూరం అయిపోయి కష్టాలు కొని తెచ్చుకుంటున్నావు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గమనించాలి. నీకు క్షేమంగా ఉండాలి అంటే నేను 3 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఏమండి, మీరు క్షేమంగా ఉండాలి అంటే మీరందరూ కూడా దేవుని మాట వినాలి.
దేవుని మాట వింటే మీకు క్షేమం కలుగుతుంది. దేవుని మాట వింటే మీకు ఆశీర్వాదం వస్తుంది. ఏమండి, మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయాన్ని మనం చదువుకుంటే ఆడ రాయబడిన మాట, మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 14 వచనములో ఇలాగా రాయబడి ఉంది. ఏమని రాయబడి తెలుసా? మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు విని ఆయనను సేవించితే మీకు క్షేమం కలుగుతుంది అని చెప్పాడు. ఆయన మాట వినాలి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాట వినకుండా లోకంలో ఉన్నవారి మాటలు విని నీ బ్రతుకు నాశనం చేసుకుంటున్నావు, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం. దేవుని మాటలు విను, దేవుని సన్నిధికి రా, దైవజనుడికి సహకారిగా నిలబడు. అలా నిలబడగలిగితే నువ్వు క్షేమాన్ని చూడగలుగుతావు. ఇంకా రెండవది, నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే క్షేమం జరుగుతుంది. దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణమైన ఆరోగ్యం, ఆనందం కూడా మనకు దొరుకుతూ ఉంది. అందుకనే కీర్తన గ్రంథాన్ని మనం చదువుకుంటే, కీర్తన గ్రంథం ఏమండి 23వ కీర్తన మనం చదువుకుంటే ఎలాగా రాయబడి ఉంది. 6 వచనములు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. చిరకాలం అంటే నీ బ్రతుకునంత కాలము కూడా. కీర్తన గ్రంథం 27వ కీర్తన 4వ వచనం చదువుకుంటే జీవితకాలం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండు. నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలిగితే సంపూర్ణ సంతోషాన్ని చూడగలుగుతావు. నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలిగితే ఆనందాన్ని చూడగలుగుతావు, సంతృప్తిని పొందగలుగుతావు. దేవుని సన్నిధి రా. నీ సొంత పనులకు టైం ఉంది కానీ దేవుని సన్నిధి రావడానికి సమయం లేదు నీకు. గమనించు, దేవుని సన్నిధి రండి, వాడబడండి, దేవుని సన్నిధిలో కుటుంబాలతో ఆరాధించండి, విరిగి నిండిన హృదయంతో ప్రభువును స్తుతించాలి. అలా స్తుతించగలిగితే, ఆయన్ని మాటలు వినగలిగి ఆయన సన్నిధిలో ఉండగలిగితే మీకు మీ కుటుంబాలకి క్షేమం కలుగునుగాక. మూడవదిగా ఆయన్ను వెంబడించాలి, ఆయనను అనుసరించాలి. ఆయన్ను అనుసరించగలిగితే నీ కుటుంబంలో క్షేమం, నీ పిల్లల్లో క్షేమం, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కూలి పనుల్లో దేవుడు నీకు కావలసిన ఆరోగ్యాన్ని, నీకు కావలసిన బలమును, శక్తిని అనుగ్రహిస్తాడు. ఏమండి, ద్వితీయోపదేశ కాండాన్ని మనం చదువుకుంటే బైబిల్ గ్రంథంలో నుండి కాండాలు చివరి కాండమైన ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయాన్ని మనం చదువుకుంటే 29వ వచనంలో ఎలాగా రాయబడి ఉంది. 29వ వచనం, 5వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనములో ఆయనను అనుసరించి నడవాలి అని రాయబడి ఉంది. చదువుకుందామా?
వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి ఆయన నా ఆజ్ఞలన్నిటిని అనుసరించి మనసు నీకుంటే నీకు మేలు. అవును, ఆయన మాటలు విని ఆయన సన్నిధిలో ఉండి ఆయన వెంబడించగలిగితే నీకు నీ కుటుంబానికి మేలు కలుగునుగాక. అటువంటి మేలులు, అటువంటి దీవెనలు ఆ భగవంతుడు కృపాక్షేమంతో నీకు మనందరికీ అనుగ్రహించునుగాక. May God bless you. Thank you one and of all. వివరాలకు Thandri Nannu Vaduko అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, వెంబడించండి. మీ కొరకు ప్రతిరోజు దైవజనుడిగా తెల్లవారుజాము 4 గంటలకి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరం మాకు పంపించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.